మక్తల్ నియోజకవర్గ కేంద్రంలో అయితే ఉన్నాం. ఇది మంత్రి గారి తాలూకా.
సూర్యుడు ఉదయించే మా మక్తల్ బరిలో, చిమ్మ చీకటి వెలుగాయే.
మాకు ఒక రాజకీయ గురువు మాకు చిట్టెం నర్సిరెడ్డి. అంటే మా కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉన్న వ్యక్తి వాకిటి Srihari. మరియు రాముని గెలిపించడం జరిగింది. మాకు ఎలాంటి ఇంటిమేషన్ లేనట్లు కూడా మేము గెలిపించిన కార్యకర్తలు, నాయకులు, కేడర్ ఉన్నోళ్ళం కూడా ఆలోచన చేయనట్లు కూడా ఆయన టీఆర్ఎస్లో జాయిన్ కావడం జరిగింది. చిన్ననాటి మిత్రునిగా ఉండి కూడా నేను కూడా ఆయన గుణగణాలు వ్యక్తిగతంగా ఆయన పూర్తిగా తెలుసు కాబట్టి ఆయన ఎవరికి ఏ మాత్రము ఎవరికి వ్యతిరేకం కానీ లేకపోతే ఎవరికి కానీ అన్యాయం కానీ చేయని వ్యక్తి వాకిటి Srihari.
ఊకనే రాలే బిడ్డ కూసున్న సీటు, ఎదిరించుకుంటూ ఎక్కిన రా ఒక్కొక్క మెట్టు.
హలో, హాయ్, నమస్తే. మనం ప్రస్తుతం అయితే ఈరోజు మక్తల్ నియోజకవర్గ కేంద్రంలో అయితే ఉన్నాం. ఇది మంత్రి గారి తాలూకా. మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం వచ్చి ఒక 18 నెలలు కావస్తా ఉంది. అదేవిధంగా ఈరోజు తన కార్యకర్తలకు ఒక ఇన్స్పిరేషన్గా ఎదిగినటువంటి మంత్రివర్యులు వాకిటి Srihari గారి ప్రధాన అనుచరుడు అని చెప్పుకోవచ్చు. Ganesh గారు మన దగ్గర అయితే ఉన్నారు. మరి ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇంప్లిమెంట్స్ ఏమైనా ఆగిపోయాయా? అదే విషయాల గురించి స్పష్టంగా అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న. ఈరోజు యాక్చువల్గా హ్యాపీగా ఉన్నట్ట ఈరోజు మక్తల్ కాన్స్టిట్యున్సీ మొత్తం ప్రజలు?
చాలా హ్యాపీగా. ఎందుకంటే ఆయన ఈరోజు జీవిత చరిత్రలో కింది స్థాయి నుంచి గతంలో కూడా మా ఈరోజు ఒక మంత్రివర్యులు, ఒక బీసీ బిడ్డ, ఒక ముదిరాజ్ బిడ్డ, సామాజికంగా ఆయన అన్ని విధాలా కూడా కులాలను కూడా, అన్ని కులాలని, ఓసీ కానీ, బీసీ కానీ, ఎస్సీ కానీ, ఎస్టీ కానీ అన్ని కింది స్థాయి నుంచి రావడం జరిగింది. మాకు ఒక రాజకీయ గురువు మాకు చిట్టెం నర్సిరెడ్డి. 2000 సంవత్సరంలో మేము మా మిత్రుడు వాకిటి Srihari గారు, ఈరోజు మంత్రివర్యులు, చిన్ననాటి స్నేహితుడు, రాజకీయం కూడా ఆ రోజు చిట్టెం నర్సిరెడ్డి గారు వాళ్ళ కన్న తల్లి వాకిటి రాములమ్మ చేసిన సేవలు గుర్తించి ఆ రోజు ఒక సర్పంచ్గా నీవు ఖచ్చితంగా నీ పోటీ చేయాలని చెప్పి ఆ రోజు చిట్టం నర్సిరెడ్డి తనయుడు చిట్టం వెంకటేశ్వర రెడ్డి, మేము క్రికెట్ ఆడే రోజుల్లో మాకు రాజకీయం అంటే కూడా తెలియని రోజుల్లో, రాజకీయం అంటే కూడా మేము ఒక చిన్నగా ఒక రాజకీయ ప్రస్థానంలో కూడా ఏమి ఒక పదవి లేదు, ఏమి లేదు. ఆ రోజుల్లో కూడా మా గురువు అయిన చిట్టం నర్సిరెడ్డి గారు, ఆయన తనయుడు చిట్టం వెంకటేశ్వర రెడ్డి గారు 2000 సంవత్సరంలో మేము కాంగ్రెస్ పార్టీ క్రియాశీల సభ్యత్వంగా జాయిన్ చేయించుకొని 2001లో ఆ రోజు మా మక్తల్ మేజర్ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మా వాకిటి శ్రీహరి మిత్రుని ఆ రోజు ఖచ్చితంగా వాళ్ళ ఆశీర్వాదంతో టికెట్ వేయడం జరిగింది. మరియు ఆ రోజు 2001లో కూడా కనివిని ఎరగనట్ల, అంటే మెజారిటీ అనేది మా కౌన్సిలర్లు మెజారిటీ లేకున్నా కూడా ఒక శ్రీహరి వ్యక్తిగతంగా ఆ రోజు ఆయన గెలిపించడం జరిగింది. 2001 ప్రస్థానం నుంచి కూడా మా వదినమ్మ లలితమ్మ గారు ఎంపీటీసీ, మరియు ఆయన జెడ్పీటీసీ, మరియు వాళ్ళ తమ్ముడు కౌన్సిలర్గా మరియు ఉప సర్పంచ్ కూడా చేయడం జరిగింది వాకిటి శేషగిరి. ఈరోజు కూడా 2009లో కూడా మేము కాంగ్రెస్ పార్టీలా రామ్మోహన్ గెలిపేయడానికి కృషి చేయడం జరిగింది. 2005 ఆగస్టు 15 తారీఖు రోజు చిట్టెం నర్సిరెడ్డి, చిట్టెం తనయుడు వెంకటేశ్వర రెడ్డి మరియు మిగతా వాళ్ళు కూడా అమాయకంగా చంపిన తర్వాత కూడా మధ్యంతర ఎన్నికలు వస్తే కూడా మేము 2006లో చిట్టెం రామోహన్ రెడ్డిని మేము గెలిపించడం జరిగింది. అంటే మా కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉన్న వ్యక్తి వాకిటి శ్రీహరి. 2006లో వెంకటేశ్వర రెడ్డి, నర్సిరెడ్డి 2005లో చనిపోయినాక 2006లో కాంగ్రెస్ పార్టీ నుంచి రామ్మోహన్ టికెట్ ఇస్తే మేము కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అందరం కూడా ఏకతాటిపైన ఆయన 2006లో గెలిపించినాక మరి 2009లో మళ్ళీ ఎన్నికలు జరిగితే మా కృషి మొత్తం కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ రామ్మోహన్ టికెట్ ఇస్తే కూడా రామ్మోహన్ గెలిపడానికి విశ్వ ప్రయత్నం చేయడం జరిగింది. మరి అనుకోని పరిస్థితుల్లో కూడా ఆ రోజు 2009లో కొత్తకోట దయాకర్ రెడ్డి గెలుపొందడం జరిగింది. మళ్ళా 2009 తర్వాత మళ్ళా 2014లో మళ్ళా కాంగ్రెస్ పార్టీకి రామ్మోహన్ రెడ్డి టికెట్ ఇస్తే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రామ్మోహన్ రెడ్డి కూడా మళ్ళా మా వంతు పూర్తిగా కృషి చేసి మరియు రామ్మోహన్ రెడ్డిని గెలిపించడం జరిగింది. మరియు ఆ రోజు 2014లో గెలిచిన తర్వాత ఆ రోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆయన గవర్నమెంట్లో కూడా మాకి ఎలాంటి ఇంటిమేషన్ లేనట్లు కూడా మేము గెలిపించిన కార్యకర్తలు, నాయకులు, కేడర్ ఉన్నోళ్ళం కూడా ఆలోచన చేయనట్లు కూడా ఆయన టీఆర్ఎస్లో జాయిన్ కావడం జరిగింది. మరి అదే కాంగ్రెస్ పార్టీ అట్టే కట్టుబడి ఉండి 2014 తర్వాత కూడా 2018లో విశ్వ ప్రయత్నం టికెట్ కోసం ప్రయత్నం చేయడం జరిగింది. అయినా కూడా శ్రీహరికి టికెట్ రాలేదు. 2018లో కూడా మళ్ళా కొత్తకోట అలయన్స్లా కొత్తకోట దయాకర్ రెడ్డి కుటుంబానికి టికెట్ రావడం జరిగింది. ఆ రోజు కూడా మా ప్రయత్నము కొత్తకోట దయాకర్ రెడ్డి గెలుపు కావడానికి కూడా మేము కృషి చేయడం జరిగింది. దురదృష్టవశాత్తు ఓడిపోవడం జరిగింది. ఎందుకంటే ఆ రోజు ఆయన అలయన్స్లో తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు రావడము పెద్ద నష్టము. అదే నష్టాన్ని ఆ రోజు వారి కుటుంబాలు కూడా మేము కాంగ్రెస్ పార్టీల చేతి గుర్తుకుంటే మేము ఖచ్చితంగా గెలుస్తుంటామనే వాదన ఉంది. కానీ దురదృష్టం కొద్ది కూడా మేము కొత్తకోట దయాకర్ రెడ్డి కుటుంబాలు కూడా పార్టీని కట్టుబడి అలయన్స్లో కూడా టికెట్ ఇస్తే కూడా మా వాకిటి శ్రీహరి సైన్యము మొత్తం టోటల్గా కొత్తకోట దయాకర్ రెడ్డి కూడా గెలవడానికి ప్రయత్నం చేస్తూ కూడా ఆ రోజు రామ్మోహన్ రెడ్డి గెలవడం జరిగింది. మళ్ళీ అదృష్టం కొద్దీ మనకి మొన్న గతంలో జరిగిన 2022లో మళ్ళీ ఆయన కాంగ్రెస్ పార్టీ బీసీ నాయకుడు అని చెప్పి ఒకసారి కాంగ్రెస్ పార్టీ గుర్తించి మల్లికార్జున ఖర్గే ఆశీర్వాదంతో, రేవంత్ రెడ్డి ఆశీర్వాదంతో మరియు బీసీ బిడ్డగా ఇక్కడ టికెట్ కన్ఫర్మ్ చేయడం జరిగింది. మరియు అందరం కూడా పూర్తిగా ఆ రోజుల అందరూ కలిసి టోటల్గా వర్గాలు లేనట్ల, రెడ్డి వర్గం లేనట్ల, బీసీ వర్గం అన్ని వర్గాలు కలుపుకొని ఆ రోజుల భారీ ఎత్తున మెజార్టీతోటి మా వాకిటి శ్రీహరి గెలవడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా కష్టపడుతూ ఆయన అదృష్టం కొద్దీ వరము ఒక మంత్రివర్యుల, ఒక బీసీ బిడ్డగా, ఒక ముదిరాజు బిడ్డగా, ఏకైక ముదిరాజు బిడ్డ తెలంగాణ రాష్ట్రంలో ఉండడము ఆయన అదృష్టానికి వరం వచ్చి ఈరోజు మంత్రివర్యులు చేయడం జరిగింది. స్థాయి నుంచి వచ్చింది కాబట్టి ఆ రోజు సర్పంచ్ కూడా అందరూ కూడా రెడ్డిలు కానీ, ఓసీలు కానీ, బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ వస్తేనే సర్పంచ్ గెలవడం జరిగింది. మరియు తర్వాత కూడా ఎంపీటీసీ పరంగా కానీ, జెడ్పీటీసీ పరంగా కానీ, ఎమ్మెల్యే పరంగా కానీ మా బీసీ నాయకుడు బీసీ కులానికి చెందినవాడు, కానీ అన్ని కులాలను కలుపుకుని పోయే వ్యక్తి వాకిటి శ్రీహరి. ఎందుకంటే చిన్ననాటి మిత్రునిగా ఉండి కూడా నేను కూడా ఆయన గుణగణాలు వ్యక్తిగతంగా ఆయన పూర్తిగా తెలుసు కాబట్టి ఆయన ఎవరికి ఏ మాత్రము ఎవరికి వ్యతిరేకం కానీ లేకపోతే ఎవరికి కానీ అన్యాయం కానీ చేయని వ్యక్తి వాకిటి శ్రీహరి. ఆయన అన్ని కులాలను కలుపుకుని పోతాడు. ఆయన బీసీ బిడ్డల కులాల పుట్టిన వ్యక్తి కాబట్టి అది భగవంతుడు ఇచ్చిన వరము. కానీ ఈ రోజు వరకు కూడా ఆయన గెలిచిన తర్వాత కూడా నామినేట్ పోస్ట్ వస్తే కూడా ఆయన చైర్మన్గా, వైఎస్ఆర్ మార్కెట్ చైర్మన్గా రెడ్డిలకే ఇవ్వడం జరిగింది. ఎందుకంటే కులాలని అన్ని కలుపుకుని పోయే వ్యక్తిత్వం కాబట్టి బీసీ, ఓసీ, ఎస్సీ, ఎస్టీ అందరినీ కలుపుకుని పోతాడు. మా మిగతా సామాజిక కులగణన కూడా 42% రాహుల్ గాంధీ ఆశీర్వాదంతో ఈరోజు తెలంగాణలో కులగణన రేవంత్ రెడ్డి చేపడితే కూడా ఆదాన్ని కూడా పూర్తిగా గవర్నర్ కూడా ఆమోదం పొంది మరియు సెంట్రల్లో పంపించడం జరిగింది. ఆ కులగణాలో కూడా రేవంత్ రెడ్డి కూడా బీసీలకు న్యాయం చేయాలని ఉద్దేశపూర్వకంగా పూర్తిగా కులగణాల సర్వే కూడా మంచి విజయవంతంగా చేయడం జరిగింది. వరకు పార్టీనే లాస్ట్ పనితో చనిపోయేంత వరకు పార్టీ కనువని వేసుకుని ఆయన చనిపోతాడని నా కోరిక. ఎందుకంటే వ్యక్తిగతంగా ఆయన తెలుసు కాబట్టి చిన్ననాటి మిత్రుడు, ఎప్పుడు పార్టీకి కట్టుబడి ఉన్న వ్యక్తి. ఆ రోజు కింది స్థాయిలో రాజకీయ కుటుంబం వాళ్ళ కుటుంబం కాదు, వాళ్ళ నాయన ఏమో ఎమ్మెల్యే చేయలేదు, లేకుంటే వాళ్ళ నాయన జడ్పీటీ చేయలేదు, వాళ్ళ కుటుంబం రాజకీయ కుటుంబం. ఆ రోజు ఒక కాంగ్రెస్ పార్టీ గుర్తు, ఒక చిట్టెం నర్సిరెడ్డి వాళ్ళ పిలుపు మేరకు అదే పార్టీ అదే కట్టుబడి ఉంటాడు. ఆయన జీవితంలో తెలంగాణ గడ్డ పైన ఆయన పుట్టడము, అందులో మన మామనార్ ఉమ్మడి జిల్లాలో, నారాయణపేట జిల్లాలో కూడా మా మక్తల్ టౌన్లో పుట్టడం కూడా మాకు పెద్ద గర్వము చెప్పుకోదాగంటే ఆయన మనసుకి ఎంత అంటే రాముడు అనేది కడుపు, ఈ ఆంజనేయుని కడుపు చించుకుంటే ఎట్లా రాముడు అనేది బయటికి వెళ్తాడో అసొంటి ఆయన పుట్టుక ఈడ మక్తల్ గడ్డ పైన ఉంది. ఆయన ఖచ్చితంగా మక్తల్ ప్రాంతము ఖచ్చితంగా అభివృద్ధి చేస్తాడు. ఈ రోజు కూడా ఆయన గెలిచిన సంవత్సరం లోపల ఇంటిగ్రేట్ శాంక్షన్ చేసిండు. మళ్ళీ 150 పడకల ఆసుపత్రి శాంక్షన్ చేయడం వర్క్ నడుస్తుంది. ఆయన డయాలసిస్ సెంటర్ లేకుంటే మన గవర్నమెంట్ హాస్పిటల్ డయాలసిస్ సెంటర్ అంటే కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు డయాలసిస్ సెంటర్ పోవాలంటే నారాయణపేట, మామూలు 1000 రూపాయలు, 2000 రూపాయలు ఖర్చు పెట్టుకుని పోయే పరిస్థితి కూడా ఈ రోజు కూడా ఆయన డయాలసిస్ సెంటర్ కూడా ఈ రోజు పేషెంట్లకు కూడా ఫ్రీగా చేయించడం జరుగుతుంది. అదే కారు తీసుకుని కిరాయి పోవాలా, మామూలు పోవాలన్నా నారాయణ 2000 రూపాయలు ఖర్చు అవుతుంది. అటువంటి పరిస్థితి లేనట్లు కూడా ఇంకా ఆయన ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో ప్రాణం ఉన్నంత వరకు, ప్రాణం పోయేంత వరకు కూడా ఆయన మక్తల్ నియోజకవర్గం ఖచ్చితంగా డెవలప్మెంట్ చేయాలని ఆయన కోరిక. తెలంగాణ రాష్ట్రంలో కూడా మంత్రిగా ఆయన కావడం కూడా తెలంగాణ రాష్ట్రంలో కూడా శాయశక్తుల వరకే ఆయన అభివృద్ధి పనులు చేయడానికి ముందుంటాడని చెప్పి నేను కోరుకుంటున్నాను.
అన్న, ఇంకొక విషయం అంటే మీ నాయకులంతా ఎక్స్పెక్ట్ చేశారా? ఎందుకంటే ఈరోజు ఎమ్మెల్యే స్థాయి అసలు టికెట్ రావడే గొప్ప విషయం, అందులో ఎంత కష్టపడ్డాడో, ఎవరి దగ్గర కలిసిండు, ఈరోజు టికెట్ సంపాదించుకున్న తర్వాత గెలవడం ఒక ఎత్తు, గెలిచిన తర్వాత మంత్రి పదవి రావడం ఇంకొక వ్యక్తి. అంటే ఈ మొత్తం కలలా జరిగిపోయాయి అంటారా ఈ మొత్తం?
వాస్తవంగా అంటే ఆయన భగవంతుని అదృష్టం. శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా పుట్టదంట. శివుని ఆజ్ఞ అనుకో, భగవంతుడు శ్రీ పరమటి ఆంజనేయ స్వామి ఆశీర్వాదం, వాళ్ళ ఇంటి దేవుని ఆశీర్వాదం అనుకో, మరియు మక్తల నల్లజానమ్మ కానీ సాయిబాబా కానీ భగవంతుల ఆశీర్వాదంతో, ఆషమాషి కాదు. ఆయన ఒక మధ్యతరగతి కుటుంబాల పుట్టి మధ్యతరగతిగా ఆర్థికంగా ఉన్న వ్యక్తి కాదు, పెద్దగా డబ్బులున్న వ్యక్తి కాదు, వ్యాపారవేత్త కాదు, ఒక సామాన్య రైతు కుటుంబంలో పుట్టిన వ్యక్తి. ఆయన చేసిన విధానము, ఆయన చేసిన వ్యక్తిత్వము, ఆయన చేసిన నడవడిక అన్నీ కాపాడుకుంటూ భగవంతుని ఆశీర్వాదంతో ఆయనకు మంత్రిగా రావడం అనేది పూర్వజన్మ సుకృతంలో ఆయన చేసిన వాళ్ళ తల్లిదండ్రుల అదృష్టం ఆయన కోరించింది.
అన్న, అతి తొందరలోనే ఈరోజు local body election అయితే రాబోతా ఉంది. ఈ local body election లో ఈ రోజు మక్తల్ నియోజకవర్గంలో మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేపట్టినటువంటి 6 గ్యారంటీ స్కీమ్ కావచ్చు, అదేవిధంగా ఏమైనా మిగిలిపోయిన స్కీమ్స్ ఏమైనా ఉన్నాయా? మరి ఇచ్చిన గ్యారంటీలు నెరవేర్చకపోతే ఈరోజు ఓడిపోయే అవకాశాలు కూడా కనిపిస్తాయి కదా, మరి ఎలా ముందుకెళ్తారు? మరి
మేము ప్రతి అంశంలో కూడా ఈరోజు తెలంగాణ రాష్ట్రంని పూర్తిగా లక్షల కోట్ల అప్పు చేసి, ఆ రోజు మా సోనియమ్మ తెలంగాణ ఇచ్చిన తర్వాత మన తెలంగాణ రాష్ట్రానికి మిగులు బడ్జెట్ ఉన్న వ్యవస్థను ఈరోజు లక్షల కోట్ల అప్పు చేసిన కేసీఆర్కి, మరియు పథకాలలో కూడా ఆచితూచి ఎలాంటి ఇబ్బంది లేనట్ల ఒరిజినల్గా పథకాలు అమలు చేయడం జరుగుతుంది. ఇప్పుడు గతంలో కూడా ఏమి ఎగ్జాంపుల్ చెప్తున్నా, కేసీఆర్ ఒక తెల్ల రేషన్ కార్డు ఇవ్వలేని పరిస్థితి 9.5 సంవత్సరాల పరిపాలన, ఇది వాస్తవమే. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత తెల్ల రేషన్ కార్డు అమలు చేస్తూ, మరియు ఆ రోజులో ఉన్న అంశ బియ్యాన్ని కూడా అందరూ కూడా కోటీశ్వర్లు కూడా, మధ్య తరగతులు కూడా, బీదోలు కూడా పూర్తిగా అందరూ కూడా సమానం తినాలని ఒక మా కాంగ్రెస్ పార్టీ చేసిన ప్రభుత్వం ఈరోజు సోనా మసూరి బియ్యం అందరికీ కూడా సోనా మసూరి బియ్యం ఇవ్వడం జరుగుతుంది, ఇస్తున్నారు, తీసుకుంటున్నారు. మరియు ఇదే నెలలో కూడా 3 నెలల అడ్వాన్స్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఫస్ట్ తిండి కూడు బట్ట అని అంటారు కదా, తిండి తృప్తిగా ఉంటేనే మిగతా బట్ట వేస్తుంది. నీ ఎంత బట్టలు వేసుకున్నా తిండి కరెక్ట్ లేకుంటే కాదు కదా, బీదల కోసమే కదా. మేము ఎలాగా ఉన్నోళ్ళం కాదు, మా జమ కూడా బీదలు తినాలనే మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ఈరోజు అమలు చేస్తుంది, పర్ఫెక్ట్ అమలు చేస్తుంది. మళ్ళా గతంలో ఎన్నడు విధంగా కూడా వ్యవసాయంలో కూడా నీవు ఇక్కడ కర్ణాటకలో పోయి రైతులకు అమ్ముకుని వచ్చే పరిస్థితి ఉండేది, గిట్టుబాటు ధర లేకుంటే. ఈరోజు వాళ్ళకున్న గిట్టుబాటు ధర ఎక్కువ కల్పించి మళ్ళీ 500 రూపాయలు బోనస్ ఇస్తూ, క్వింటల్కి 500 రూపాయలు బోనస్ ఇస్తూ, ఇది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఇంత మంచి ఇంప్లిమేషన్ కళ్ళతోటి రైతులు కూడా ఆనందం ఉన్నారు. ఈ రోజు కూడా రైతు బంధు ఈ రోజు మొత్తం 9 రోజుల్లో కూడా 9,000 కోట్ల రూపాయలు రైతు బంధు అకౌంట్లో పడడం అంటే కూడా ఈరోజు ఆషమాషి కాదు. అప్పులు చేసిన టీఆర్ఎస్ ప్రభుత్వము కాంగ్రెస్ పార్టీ ప్రతి అంశంలో కూడా ఆచి తూచి అన్ని విధాలు కూడా మంచి నిర్ణయాలు తీసుకుంటుంది. ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వము నీ ఈ రోజు 3.5 సంవత్సరాలు కాదు, మళ్ళీ వచ్చే 5 సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా ఉంటుంది. ఎలాంటి అహంకారం లేదు మా ప్రభుత్వానికి. ఈరోజు రేవంత్ రెడ్డి ఉన్నాడంటే అందరినీ కలుపుకుని పోతున్నాడు. ఆ రోజులో కేసీఆర్ ఉండే అంటే మినిస్టర్లకే అసలు టైం వేయని పరిస్థితి ఉండే. ఈ రోజు నీకు మామూలుగా ఒక కార్యకర్త పో రేవంత్ రెడ్డి కలుస్తున్నాడు సీఎం, ఒక మామూలు కార్యకర్త. మరి అది దృష్టిలో అందరికీ తెలుసు కూడా, అది గ్రహిస్తారు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని సర్పంచ్ ఎలక్షన్లో కానీ, ఎంపీటీసీ ఎలక్షన్లో కానీ, జెడ్పీటీసీ కానీ ఖచ్చితంగా ఖచ్చితంగా మేము 100% మేము గెలుస్తాం.
అన్నా, ఎవరైతే పార్టీ కోసం జెండాలు పట్టినటువంటి వ్యక్తులు ఈరోజు వెనక్కి స్థానంలో ఉన్నారు, అడ్డదారిలో వచ్చినటువంటి వ్యక్తులు ఈరోజు ముందు స్థానంలో కనిపిస్తా ఉన్నారని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నాయకులు వాపోతా ఉన్నారు. ఎలా చూస్తారు ఒక నాయకుడిగా మీరు?
అంటే వాస్తవమే.
కానీ పార్టీ కష్టపడినోనికి ఖచ్చితంగా గుర్తింపు ఉంటుంది. ఈరోజు నేను పార్టీ జెండా మా మిత్రుడు స్నేహితుడు వాకిటి శ్రీహరి జెండా మోసిన రోజు నుంచి ఈ రోజు వరకు పార్టీ జెండా Congress party, Congress party, Congress party. మన నాకు గుర్తించి నాకు వైస్ చైర్మన్ ఇవ్వడం జరిగింది, ఏఎంసీ వైస్ చైర్మన్ ఏం జరిగింది అంటే కొన్ని సందర్భాల్లో కూడా అందరినీ కలుపుకోవాలని ఆలోచన దృష్టితోటి కూడా ఈ రోజు కూడా ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్లు జరుగుతాయి, గ్రామాల పొంటి ఎంపీటీసీ ఎలక్షన్ జరుగుతాయి, సర్పంచ్ ఎలక్షన్తో కూడా మేము ప్రాముఖ్యతంగా సీనియర్లకే మేము పార్టీ జెండా మోషన్లకే టికెట్లు ఇస్తాము, వాళ్ళనే గెలిపించుకుంటాము, వాళ్ళే మాకు వెన్నంట లాగా వెన్నపూస ఎట్లా ఉంటుందో అట్లా మేము పార్టీని వాళ్ళని పట్టిన జెండాలకి వాళ్ళకే ముందు అడిగేస్తాం. కానీ కొన్ని సందర్భాల జెండాలు వచ్చిన సందర్భాలు ఏమవుతుందంటే సందర్భం బట్టి ఆలోచన బట్టి అప్పుడు అవకాశాన్ని జర జెండాలు వచ్చిన వాళ్ళకి కొద్దిగా ప్రిఫరెన్స్, వాళ్ళకి బీసీలో ఉన్నప్పుడు వాళ్ళకి అవకాశం లేకుంటుంది కాబట్టి, ఓసీలో ఉన్నప్పుడే వాళ్ళకి అవకాశం కాబట్టి వాళ్ళకి తప్పని పరిస్థితుల్లో ఓసీలో ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఇచ్చే ఆలోచన మాకు ఉంటుందని మేము అనుకుంటున్నాం.
స్పష్టంగా ఒక విషయం అయితే మన దగ్గర చెప్తా ఉన్నాడు. కంపల్సరీగా ఈరోజు local body election సంబంధించి కంపల్సరీగా నేను తిరిగి నాకు ఉన్నటువంటి ఈ యువసేన మొత్తం తిరిగి అన్న కంపల్సరీగా లోకల్ బాడీలో కంపల్సరీగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను అయితే విజయం అయితే కంపల్సరీ వస్తుందని ధీమా అయితే వ్యక్తం చేస్తున్నాడు.